Welcome back to our channel. ఇక్కడైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఎక్కువ మనకు చేతులకు శ్రమ లేకుండా ఒక 5 నిమిషాల్లో బాగా క్లీన్ అయిపోతుంది. చూడండి, బాగా మురికైతే పోతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
క్లీన్ పోతుందిలే.
మనము ఏదైనా మనదనేది కాదు వీడియో, వేరే వాళ్ళది ఎవరిదైనా కానీ బాగా అంతా వీడియో మొత్తం చూస్తే మనకు కూడా బాగా క్లియర్గా అర్థమవుతుందండి. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు బాగా. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఎంత జిడ్డు పెట్టినా బాగా ఇలా క్లీన్ చేసుకుంటే నేను చూపించిన విధంగా అన్ని సామాన్లు అయితే బాగా క్లీన్ అవుతాయండి.
త్వరగా.
చూడండి, ఇంట్లో ఏవి స్టీల్ డబ్బాలు కానీ ఇలా సిల్వర్ డబ్బాలు కానీ ఏవైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఏమి ఎక్కడైనా పోతున్నావా?
ఎక్కడికి పోవడం లేదు. అంటే ఏం డబ్బాలు పట్టుకున్నానని ఎక్కడికి పోతున్నా?
డబ్బాలు పట్టుకుని ఉన్నావు. అదే వల్ల ఎక్కడ పోతున్నావు?
చూడండి ఫ్రెండ్స్, మా డబ్బాలు అయితే సిల్వర్ డబ్బాలు అయితే ఎంత జిడ్డు అయినాయో. ఇంకా మా ఇంట్లో అయితే గాలి పోవడానికి ఎక్కడైతే లేదు. ఇంకా ఇవి కూడా చాలా రోజులైంది కడగక, అందుకని ఇలా అయితే చాలా జిడ్డు పట్టిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే బాగా తలతల మెరిసేలా చేస్తానండి ఈ డబ్బాలు అయితే. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి, ఫస్ట్ బిఫోర్ చూడండి, తర్వాత ఆఫ్టర్ చూపిస్తా. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. కరెక్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత జిడ్డుగా ఉన్నాయి. ఇలా అంటే కూడా పోవడం లేదు చూడు, జిడ్డు బాగా పేరుకుపోయింది. ఈ సిల్వర్ డబ్బాలు మూతలు చాలా అంటే చాలా పేరుపోయినాయి. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ముందుగా అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఇప్పుడు మనం ఈ వేడి నీళ్ళు వచ్చేసి ఈ డబ్బాలు మునిగేటట్లు వేసుకోవాలండి. ఫస్ట్ వేడి వాటర్లో ముందుగా అయితే ఒక స్పూన్ వరకు అయితే సర్ఫ్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు సర్ఫ్ వేసుకున్న తర్వాత బాగా వాటర్, వేడి వేడి వాటర్ అయితే ఇంకా టబ్బులోకి అయితే పోస్తున్నానండి.
ఏమంటారు, బాగా మరగల వాటర్.
వేడి ఉంటే చాలు, ఏం లేదు.
బాగా వేడి ఉంటేనే కదా జిడ్డు పోయేది.
జిడ్డు పోతుంది.
నార్మల్ వేడి ఉంటే పోదు. ఇంకా ఫస్ట్ ముందుగా అయితే ఈ మూతలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే చూడండి, ఇంకా మూతలు అయితే వేస్తున్నాను. వేడి ఉంటాయి కాబట్టి వాటర్ ఇలా స్పూన్ సహాయంతో పెట్టుకోవాలి. మూత మెయిన్ అయితే మూతలే కాబట్టి బాగా జిడ్డు పట్టిపోయినాయి కాబట్టి ఇంకా మూతలు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. బాగా ఒక 5 నిమిషాలు నానపెట్టుకోవాలి ఈ వాటర్లో, వేడి వాటర్లో. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా వంట సోడా అయితే తీసుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోకి ఈ వేడి వాటర్ అయితే కొద్దిగా తీసుకుందామండి. దీన్ని తీసుకొని వాటర్లో వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి ఒకసారి కరిగిపోయే వరకు. చూడండి, బాగా మెల్ట్ అయిపోయింది సోడా ఉప్పు అనేది మనకు. ఇప్పుడు చూడండి, వేడి మీద ఉంటుంది కాబట్టి నా ఉద్దేశం ఏమి, వేడి మీద ఉంటే బాగా పోతుంది అనేసి ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఎక్కువ మనకు చేతులకు శ్రమ లేకుండా ఒక 5 నిమిషాల్లో బాగా క్లీన్ అయిపోతుంది. చూడండి, బాగా మురికైతే పోతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
క్లీన్ పోతుందిలే.
మనము ఏదైనా మనదనేది కాదు వీడియో, వేరే వాళ్ళది ఎవరిదైనా కానీ బాగా అంతా వీడియో మొత్తం చూస్తే మనకు కూడా బాగా క్లియర్గా అర్థమవుతుందండి. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు బాగా. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఎంత జిడ్డు పెట్టినా బాగా ఇలా క్లీన్ చేసుకుంటే నేను చూపించిన విధంగా అన్ని సామాన్లు అయితే బాగా క్లీన్ అవుతాయండి.
త్వరగా కూడా చేసుకోవచ్చు. త్వరగా
తొందరగానే అవుతుంది మనకు పని.
ఎక్కువ తోమే పని లేదు, ఏం లేదు.
చూడండి, ఇప్పుడు కొద్దిగా అయితే
సూపర్.
క్లీన్ చేశాను, ఇంకా డీప్ క్లీనింగ్ చేయలేదు. ఇప్పుడైతే ఇంకా సోప్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఉత్త సర్ఫు, వంట సోడా, అలాగే ఏం వేసినామంటే సర్ఫ్ కదా, సర్ఫ్, వంట సోడా, సాల్ట్ సాల్ట్ సాల్ట్.
సర్ఫు, వంట సోడా, ఉప్పు.
చూడండి ఇంకా నీట్గా అయితే ఎంత బాగా పోయిందో. ఇంకా ఈ చిట్కా అయితే యూట్యూబ్లో చూసి చేసింది అయితే కాదండి, నా ఓన్గా అయితే చేశాను. చూడండి, ఇంట్లో ఏవి స్టీల్ డబ్బాలు కానీ ఇలా సిల్వర్ డబ్బాలు కానీ ఏవైనా ఈజీగా క్లీన్ చేసుకోవాలి.
ఆయిల్ మరకలు నేను ఏమైనా క్లీన్ చేసుకో.
టైం
ఇంకా సెకండ్ అది కూడా అదే విధంగా చేస్తుందండి క్లీనింగ్. ఇలా అంటూనే పోతుంది చూడండి. ఒక 5 మినిట్స్ వేడి నీళ్ళు వదిలేస్తే అలా.
బాగా వేడి వేడి వాటర్లో వేయాలి. మళ్ళీ
ఒకసారి ఇందాక చేసుకునే దాంట్లో అది వేసి ఇంకా క్లీన్ చేస్తాం.
మనం సోడా అది ఉప్పు వేసుకున్నాం కదా, అందులో ఒకసారి బాగా డిప్ చేసుకొని ఈ వైర్తో అయితే స్టీల్ వైర్తో అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను స్టీల్ పీస్ అయితే తీసుకున్నా. చూడండి ఇది మురికైతే చూడండి. ఇంకా ఇప్పుడు డబ్బాలు అయితే వేస్తున్నానండి. వేడి మీద వేడి ఉన్నాయి బాగా వాటరు. ఇంకా ఈ వాటర్లోనే వేస్తున్నాను. మనము ఈ ప్లేట్లు తోమే లోపల అది కూడా నానిపోతుందండి. చూడండి ఇది కూడా ఎంత తెల్లగా అయిందో మూత. ఎన్ని రోజులు అయింది, ఒక 3 మంత్స్ అయిందా.
ఎక్కువ ఏంటది.
నాకైతే చేయి నొప్పి ఉందనేసి ఇంకా క్లీన్ అయితే చేసుకోలేదండి. ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేశాను. అది రేపు సాబున్. చూడండి ఈ డబ్బా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఇంకొక డబ్బా అయితే సెకండ్ డబ్బా అయితే ముంచినాను వాటర్లో. జిడ్డు మరకలు
ఇప్పుడు బాగా వాటర్లో ముంచిన దానికి జిడ్డు కనిపిస్తుంది. ఇది కూడా డబ్బా.
ఏది చూడండి, ఈ జిడ్డు కూడా బాగా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. మనం ఇదే వాటర్లో ముంచుకుంటూ క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంకా సోపు వేరే సోపు కానీ ఏం కానీ అవసరం లేదు, ఇదే వాటర్తో క్లీన్ అయితే చేసుకోవాలి. కడిగేస్తే ఇంకా లోపల అంతా తిక్కినాక ఎలా ఉందో చూడండి, ఎంత తెల్లగా అయిందో. తగ్గాను మళ్ళీ
ఇంకా రెండవది కూడా క్లీన్ చేస్తుంది అలానే.
సింపుల్గా ఎన్నైనా క్లీన్ చేసుకోవచ్చు కదా.
ఎన్నైనా క్లీన్ చేసుకోవచ్చు ఇలా ఉంటే.
Easy process.
ఇలా ఒక స్క్రఫ్ ఉంటే చాలు. ఇంకా స్క్రఫ్ ఎక్కడైనా దొరుకుతుంది మనకు షాప్స్లో. ఇంకా స్టీల్ పీస్ సహాయంతో ఏవైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా వేడి నీళ్ళు నానబెట్టుకొని మనకి ఏవేవి జిడ్డు ఉన్నాయో అవన్నీ నానబెట్టుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చెప్పు, నేనే చెప్తాను, నువ్వు చెప్పు, నేను దిక్కుతున్నా కదా.
చెప్తున్నావు కదా, ఇంకా కనిపిస్తుంది ఇక్కడ రిజల్ట్ వెనకనే. ఎక్కువ టైం కూడా లేదు. నువ్వు ఇలా తిక్కితే ఇలా కనిపిస్తుంది.
నీళ్ళు ఒకటే బాగా కాసుకోవాలండి, బాగా వేడి మీద ఉండాలి. మళ్ళీ గోరెచ్చగా చేయకూడదు. బాగా వేడి మీద ఉంటే తొందరగా జిడ్డు అనేది మనకు పోతుంది.
తల తల మెరిసిపోతుంది.
మెరిసిపోతున్నాయి చూడండి, బాగా కొత్త వాటిలో ఇప్పుడే తెచ్చినామేమో బయట నుంచి అని ఎలా ఉన్నాయో చూడండి. ఫస్ట్ డబ్బా అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది, వాష్ చేయడం. ఇంకా రెండో డబ్బా అయితే క్లీన్ చేస్తా. చూడండి అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నాయి.
మూతలు చూపి.
మూతలు చూపిస్తా.
మళ్ళీ మూతలే ఎక్కువ ఉన్నాయి.
మూతలు కడిగిలే. చూడండి, క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కడిగినాక. అప్పుడు ఎలా ఉన్నాయో చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, కడగక ముందు ఎలా ఉన్నాయో చూడండి, కడిగిన తర్వాత అయితే ఎలా ఉన్నాయో చూడండి. మీరే బాగా అబ్జర్వ్ అయితే చేయండి. ఎంత కొత్త వాటిలాగా ఉన్నాయి, బాగా దగదగా మెరుస్తున్నాయి. సిల్వర్ సామాన్లు కాబట్టి, సిల్వర్ డబ్బాలు కాబట్టి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదండి వాటి blog. Thanks for watching. Bye bye.